అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. చాలా మంచి ఆఫర్ తో మీకు క్రిస్మస్ న్యూ ఇయర్ స్టాక్ వచ్చేసిందండి. ఫుల్ స్టాక్ అవైలబుల్ గా ఉంది మీకు. చూడండి, వైట్ చాలా మంది అడుగుతారు కాబట్టి వైట్ లో మీకు సూపర్ ఐటమ్ వచ్చేసింది మీకు. ఎక్కడో తెలుసు కదా మీ అందరికీ, అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. షాప్ నెంబర్ 45 లో వస్తుంది మీకు ఇది. చూడండి, మంచి హెవీ వర్క్, చాలా కాస్ట్లీ అమ్ముతున్నారు బయట ఈ చికెన్ కారీ వర్క్ అంతా. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది మీకు. చూడండి ఒకసారి, మొత్తం మీకు చికెన్ కారీ వర్క్ వస్తుందండి. మార్కెట్ లో చాలా హెవీ ప్రైజెస్ అమ్ముతున్నారు. మీ అందరికీ తెలుసు ఎంత అమ్ముతున్నారో కూడా, మీకు చెప్పాల్సిన పని లేదు. కేటలాగ్ చూడండి, సూపర్ గా ఉంటుంది కేటలాగ్ వచ్చేసి. దీనికి వచ్చేసి మీకు ఇవ్వండి, ఒరిజినల్ కంపెనీ బాటమ్ వస్తుంది మీకు. ఫుల్ ఫ్రీ సైజ్ బాటమ్ వస్తుంది మీకు ఇది. ఇక చున్నీ చూపిస్తాను చూడండి. ఇంత హెవీ వర్క్ చున్నీ అస్సలు రాదండి మీకు. ఎక్కడైనా చూసుకోండి, మీకు సూపర్ హెవీ చున్నీ వస్తుంది. ప్లస్ చున్నీ అంతా కూడా వర్క్ వస్తుందండి మీకు. ఇదిగో చూడండి, మీకు ఇంత హెవీ వర్క్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంటాయి పీసెస్ మీకు ఇది. చూడండి, కేవలం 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 850 రూపాయలు. 850 రూపాయల్లో మీకు ఇంత హెవీ ఐటమ్ వస్తుంది. ఇందులో మళ్ళీ ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. మీకు నచ్చింది, మీకు మెచ్చింది తీసుకోవచ్చు. మీకు కేటలాగ్ కూడా చూసారు కదా, సూపర్ గా ఉంటుంది మీకు. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయండి. వీటిలో సైజెస్ చూపిస్తాను చూడండి. M size, L size, XL, double XL. మీకు ఇలా మీకు ఫోర్ సైజెస్ ఉంటాయండి. మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తుంది. ఇంత హెవీ వర్క్ తో చున్నీ చూడండి, ఇంత హెవీ వర్క్ తో వస్తుంది. టాప్ వర్క్ ఉంటుంది, చున్నీ వర్క్ ఉంటుంది. ప్యాంట్ కూడా మంచి కంపెనీ ప్యాంట్ వస్తుంది కాబట్టి మిస్ చేసుకోవద్దు. కేవలం 850 రూపాయలు మాత్రమే. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం మనకి చికెన్ కారీ వర్క్ లో వస్తుంది. ఒకసారి వర్క్ చూడండి మీకు. చికెన్ కారీ వర్క్, నెక్ దగ్గర వర్క్ కానీ, మోడల్ అంతా వర్క్ కానీ సూపర్ గా ఉంటాయండి మోడల్స్ అన్ని మీకు. ఇంత హెవీ కాంబినేషన్ చూడండి మీకు. ఒక గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ మీద మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే మీకు బాగుంటాయి. బోర్డర్ కానీ, మోడల్ కానీ, టాప్, ప్యాంటు, చున్నీ కూడా ప్రతి చున్నీకి మంచి ఫ్యాన్సీ చున్నీతో ప్లస్ వర్క్ వస్తుందండి. ఇగో చూడండి, ప్యాంట్ కూడా మీకు హెవీ రియాన్ క్వాలిటీ వస్తుంది మీకు. మంచి హెవీ రియాన్ క్వాలిటీ వస్తుంది మీకు. ఇక చున్నీ కూడా ఇంత పెద్ద వర్క్ తో ఇస్తాడు మీకు. చూసారు కదా చున్నీ ఎంత హెవీ ఉందో. ఆ చున్నీ వర్క్ మీద మళ్ళీ మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది మీకు. ప్లస్ కాంబినేషన్స్ చూడండి మీకు. ప్యాంట్ ఏ కలర్ అయితే కాంబినేషన్ ఇచ్చాడో అదే కాంబినేషన్ తో మీకు డిఫరెంట్ కాంబినేషన్ తో వస్తుంది మీకు. కేవలం 850 రూపాయలు. ఇంత చికెన్ కారీ అండి. టాప్ ఫ్రంట్ అంతా మీకు చికెన్ కారీ వస్తుంది. ప్లస్ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ప్రింట్ అండి. ఇప్పుడు ఫ్లోరల్ ప్రింట్ ఎలా వాడుతున్నారో మొత్తం ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు అన్ని. మీకు ఇది కేవలం 850 రూపాయల్లో మీకు ఆల్ సైజెస్ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇట్లా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ఐటమ్ ఇది. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. మార్కెట్ లో చాలా హెవీ ప్రైస్ ఉంది మనకి ఇది. ఇదిగో చూసుకోండి, ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ ఇంకా చాలా ఉన్నాయి. మోడల్స్ చూద్దామండి. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. షాప్ విజిట్ చేయండి మీకు. ఇంకా ఇలాంటివి మీకు స్టాక్ ఫుల్ గా వచ్చింది.
ఆనియన్ షేడ్ మీద మీకు చికెన్ కారీ వర్క్ అండి. చూడండి ఎంత హెవీగా ఉందో వర్క్ మీకు. ఇది లోపల అంతా ప్రింట్ వస్తుంది. ఇక్కడ చూడండి మీకు ఎంత హెవీగా వస్తుంది మీకు. చాలా చాలా బాగా ఉంది కాంబినేషన్ కూడా. ఇక్కడ చూడండి మీకు ఈ బ్లూ కలర్ కాంబినేషన్ ఇవ్వటం వల్ల డ్రెస్ కే మంచి అందం వస్తుందండి. ప్లస్ లైనింగ్ చూడండి, మంచి క్వాలిటీ లైనింగ్ ఇచ్చాడు మీకు. ఒకసారి లైనింగ్ చూడండి, పిచ్చి క్లాత్ కాకుండా మంచి క్వాలిటీ లైనింగ్ తో ఇస్తాడు మీకు. ఇది చాలా చాలా బాగుంది మోడల్ వచ్చేసి. ఇంత హెవీ వర్క్ మీకు ఈ కాంబినేషన్ వర్క్ మీద మీకు చూడండి, ఇంత కాంబినేషన్ వర్క్ మీద మీకు సెల్ఫ్ వర్క్ తో కాంట్రాస్ట్ మ్యాచింగ్ చూసారా ఎంత బాగుందో మ్యాచింగ్. ఇది సూపర్ గా ఉంది మ్యాచింగ్ వచ్చేసి మనకు మొత్తం వర్క్ మ్యాచింగ్ చాలా బాగుంది. దీనికి ప్యాంట్ ఏమి ఇచ్చాడో చూడండి. ఇగో చూడండి ఎంత క్లాసీగా ఇచ్చాడో మీ కాంబినేషన్ మీకు. ఎక్సలెంట్ గా ఉంది కాంబినేషన్ మీకు. ఇది ఎంత కాంబినేషన్ అంటే చాలా బాగుంది, ఫ్యాన్సీ కాంబినేషన్ మీకు. ఇదిగోండి ఎంత హెవీ చున్నీ వస్తుంది చూడండి, చున్నీ ఎంత బాగుంది మీకు చున్నీ. చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాము, 850 రూపాయలు మాత్రమేనండి. M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటుంది. సేమ్ దీనికి కూడా బ్యాక్ సైడ్ అంతా ఇట్లా ప్యూర్ కాటన్ స్టైల్లో వస్తుంది మీకు, మంచి కాటన్ స్టైల్లో వస్తుంది. 850 రూపాయలు మాత్రమేనండి. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి, M, L, XL, XXL అండి. ఒకసారి మీకు క్యాటలాగ్ కూడా చూడండి ఎంత బాగుందో క్యాటలాగ్ మీకు. మంచి క్యాటలాగ్ కాంబినేషన్ మీకు వచ్చేసింది మీకు. 3 పీస్ సెట్ చాలా మంది అడుగుతున్నారు కావాలని, మిస్ చేసుకోమాకండి. కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. ఇది ఒక సూపర్ కాటన్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న కాంబినేషన్స్ ఇట్లా మీకు ఇట్లా వస్తుంది మీకు. ఇది ఫస్ట్ మనకి క్యాటలాగ్ చూస్తే దీని మోడల్ అర్థమవుతుంది. ఫస్ట్ క్యాటలాగ్ చూడండి మీకు ఎంత బాగుంటుందో క్యాటలాగ్. ఇట్లా డిఫరెంట్ గా ఇది ఎలాస్టిక్ అండి మీకు. ఇది తీసేసుకోవచ్చు, ఇది రిమూవ్ చేసుకోవచ్చు. వితౌట్ కోట్ ఎలా ఉంటుంది, విత్ కోట్ ఎలా ఉంటుందో కూడా చూడండి మీరు ఒకసారి. ఒరిజినల్ కాటన్ అండి, చాలా చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. బాగా ట్రెండింగ్ లో ఉంది ఇన్స్టాగ్రామ్ వాటిల్లో మీకు ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్ ఇది. ఇగో చూడండి, ఇది ఒరిజినల్ కాటన్ అండి మీకు. ఇట్లా స్ట్రెచబుల్ అవుతుంది వెస్టర్న్ మీకు ఇది. ఇగో చూసారా, ఇలా వెస్టర్న్ వస్తుంది. ఒకసారి చూడండి, కొంచెం జూమ్ చేయండి. ఇగో చూడండి, ఇట్లా మీరు తీసేసుకోవచ్చు, ఇట్లా మీరు తీసేసుకోవచ్చు, డిఫరెంట్ గా తీసేసుకుని ఇలా మళ్ళీ పెట్టుకోవచ్చు అండి. ఇగో చూడండి, ఇలా డిఫరెంట్ గా పెట్టుకోవచ్చు. ఇలాగా మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. దీనికి స్పెషల్ గా మీ క్యాటలాగ్ లో చూపించినట్టు ఆర్గంజా అండి, ప్యూర్ ఆర్గంజా కోట్ వస్తుంది మీకు. ఇది సూపర్ గా ఉంది. ఒకసారి క్యాటలాగ్ చూడండి మీకు ఆర్గంజా కోట్ ఎలా ఉంది, ఏంటి ఆ కోట్ మీద వర్క్ ఎలా ఉందో కూడా మీకు చాలా చాలా రిచ్ గా ఉంది, కొత్తగా ఉంది మోడల్ వచ్చేసి మనకి. దీని మీద వర్క్ కూడా బాగా చాలా బాగా చేశాడు మీకు వర్క్ ఇది. ఇదిగో చూడండి, ఇట్లా డిఫరెంట్ గా ఉంటుంది మీకు. ఇదిగో చూడండి, ఇదిగోండి వర్క్ చూడండి. ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఆ కాంబినేషన్ తో వర్క్ ఇస్తాడు మీకు. ఇది చాలా బాగుంది. ఆర్గంజా కాటన్ వచ్చేస్తుంది మీకు. ఇది కాలర్ వస్తుంది మీకు. ఇది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. ఇదిగో చూడండి ఎంత హెవీగా ఉంది ప్యాటర్న్ వచ్చేసి మీకు. ఇది చాలా బాగుందండి. కేవలం కేవలం 700. ఇంత ట్రెండీ కలెక్షన్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేసింది మనకి 750 రూపాయలు. దీంట్లో మీకు కలర్స్ చూడండి, పింక్ ఒకటి వస్తుంది మీకు, చాలా బాగుంది. ఇదిగోండి ఎల్లో ఒకటి వస్తుంది మీకు. దీని తర్వాత గ్రే కలర్ అండి, సూపర్ గా ఉంది గ్రే కలర్. ఇలా మీకు 4 కలర్స్ కాంబినేషన్స్ లో కోట్ మోడల్ తో వస్తుంది మీకు. కేవలం కేవలం 750 రూపాయలు మాత్రమే. ఇంత కొత్త మోడల్ చాలా డిఫరెంట్ గా ఉంది, 750 రూపాయలు మాత్రమేనండి.
ఇప్పుడు దాకా చూసిన ఒక కాంబినేషన్స్ వేరండి. ఇది చూడండి, యాష్ కలర్ కాంబినేషన్ మీకు ఎలా ఇచ్చాడో. వీటి థాట్ నిజంగా మెచ్చుకోవచ్చు, అంత బాగుంది థాట్. గ్రీన్ కలర్ చూడండి, మీకు ఎలాంటి థ్రెడ్ వర్క్ ఇచ్చాడో. ఎక్సలెంట్ గా ఇచ్చే థ్రెడ్ వర్క్ మీకు. నెక్ దగ్గర వర్క్ కానీ, మోడల్ కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ చాలా చాలా బాగుంది కాంబినేషన్స్ మీకు. దీని కాంబినేషన్ గా చూడండి, మీకు మంచి యాష్ కలర్ ఇచ్చాడు. సూపర్ గా ఉంది యాష్ కలర్ వచ్చేసి. చున్నీ చూడండి, ఇంకా ఫ్యాన్సీగా ఉంది చున్నీ వచ్చేసి మీకు ఇది. ఇదిగో చూడండి, మీకు ఎంత ఎంత కాస్ట్లీ చున్నీ ఇచ్చాడు మీకు ఇది. సూపర్ గా ఉంది చున్నీ కూడా మీకు. ఫుల్ వర్క్ తో వస్తుంది మీకు ఇది. చాలా చాలా బాగుంది వెరైటీగా. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం ఈసారి సూపర్ గా వచ్చినాయి మనకి ఇది. ఇగో చూసుకోండి, కాంబినేషన్స్ అన్ని మీకు మంచి కాంబినేషన్స్ తో వచ్చినాయి కాబట్టి మిస్ చేసుకోవద్దండి. M to XXL size, M, L, XL, XXL, ఇలా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి క్యాటలాగ్ చూద్దాం ఎలా ఉందో ఏంటో. క్యాటలాగ్ చూడండి మీకు. అదే చెప్తున్నాను కదా, మీ దగ్గరకు వస్తే మంచి ఫీల్ ఉంటుంది. ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటుంది. వర్కింగ్ ఉమెన్స్ కూడా మీకు. ఇదిగోండి చూడండి, ఒక రిచ్ డ్రెస్ వేసుకున్నట్టు ఉంటుంది. తక్కువ ప్రైస్ లో మంచి రిచ్ గా ఉంటుంది. మార్కెట్ లో చాలా ప్రైస్ ఉందండి చికన్ కారీ వర్క్స్ మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. మన దగ్గర అయితే కేవలం ₹850 మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. వైట్ లోనే ఇంకొక మంచి కాంబినేషన్ అండి. చూడండి అసలు కలర్ కాంబినేషన్స్ మీకు ఎలా ఇచ్చాడో. ఇగో మొత్తం మీకు చికన్ కారీ వర్క్. ఎక్కడైనా చూసుకోండి, ఫుల్ చికన్ కారీ వర్క్. అసలు కాంబినేషన్స్ చూడండి మీకు. కనకాంబరం కలర్ కాంబినేషన్ కానీ, బ్లూ కలర్ కాంబినేషన్ కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ తో వచ్చినాయి మీకు. మార్కెట్ లో చాలా చాలా కాస్ట్ ఉందండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్యాంట్ చూడండి, ఎంత కాస్ట్లీ ప్యాంట్ ఇచ్చాడు. సూపర్ గా ఇచ్చాడు ప్యాంట్ కూడా మీకు ఇది. ఈ కాంబినేషన్స్ చూస్తుంటేనే తొందరగా తీసేసుకోవాలనిపిస్తుంది. ఎవరైనా సరే రెండు మూడు బుక్ చేసుకోండి. ఆఫీస్ వేర్ కానీ, హౌస్ పర్పస్ కానీ మీకు చాలా చాలా బాగుంటాయండి మీకు. చున్నీ కూడా చూడండి, పిచ్చి చున్నీ లేకుండా మంచి వర్క్ చున్నీ, కాస్ట్లీ చున్నీస్ ఇచ్చాడు మీకు ఇది. ఆఫీస్ వేర్ అయితే మీకు ఎక్సలెంట్ గా ఉంటాయండి. కాలేజెస్ కానీ, ఆఫీస్ వేర్ కానీ ఎవరైనా వేసుకోవచ్చు మీకు. సూపర్ గా ఉన్నాయి కాంబినేషన్స్ మీకు ఇది. దీని క్యాటలాగ్ కూడా చూపిస్తాను మీకు. చాలా బాగుంది క్యాటలాగ్ మీకు. ఇదిగో చూడండి, మీకు క్యాటలాగ్ ఎంత బాగుందో చూడండి. క్యాటలాగ్ వేసుకుంటే కూడా మంచి లుక్ తో వస్తుంది మీకు ఇది. కేవలం ₹850లో మనకి ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్స్ మీకు. ఎం సైజ్ ఉంది, ఎల్ సైజ్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, XXL ఉంది. ఇట్లా మనకి ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. వెంటనే బుక్ చేసుకోండి. అంత క్లాసికల్ మీకు వచ్చేదంతా మీకు మంచి మంచి ఆఫీస్ వేర్ లో కానీ, హౌస్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. వర్కింగ్ ఉమెన్స్ అయితే చాలా చాలా రిచ్ గా ఉంటాయండి. ₹850 మాత్రమే, కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి.